హోషేయ గురించి వినే ముందు అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు దేశం ఎలాంటిది, అక్కడ ఉన్నటువంటి రాజు ఎలాంటి వాడు, అక్కడ ఉన్నటువంటి యాజకులు ఎలాంటి వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి వారు మనం చూసి ఉన్నాం. దాని తర్వాత హోషేయ కోసం మనం వెళ్ళాం. ఇక్కడ రెండవ విషయం చూసినట్లయితే, జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించి ఉన్నారు గనుక. చాలరా, దేవుడు ఇశ్రాయేలు మీద కోపపడ్డారు. ప్రజలు వ్యభిచారం చేస్తే హోషేయతో దేవుడు ఏమంటున్నాడంటే, ప్రజలందరూ వ్యభిచారం చేశారు కాబట్టి నీవు ఎవరిని పెళ్లి చేసుకోవాలి? వ్యభిచారిని పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసినప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలంటారు. మరి దేవుడు తనకిష్టమైనటువంటి యాజకుడిగా ఉన్నటువంటి హోషేయను చూసి చూసి ఎవరిని చేసుకోమన్నాడమ్మా? వ్యభిచారం చేసుకోమన్నాడు. ఎందుకు అంటే దాన్ని బట్టి రెండు విషయాలు వాళ్ళకి తెలుస్తుంది. నా బాధ నీకు తెలుస్తుంది, నీ ద్వారా ప్రజలకు తెలుస్తుంది. కాబట్టి నేను డైరెక్ట్గా అంశంలోకి వెళ్ళిపోతూ ఉన్నా. ఈరోజు మనం ధ్యానించేటువంటి ఆ వ్యక్తి పేరు ఏమిటంటే గోమెరు. ఎవరు ఈ గోమెరు అంటే అమ్మ హోషేయ యొక్క అనేదానికన్నా వేశ్య అయిన గోమెరు అనడమే బెస్ట్. ఎందుకు ఈ మాట అన్నానంటే, భార్యగా సక్రమంగా తన యొక్క విధిని నిర్వర్తించలేకపోయింది. నిజమే, దేవుడు అవకాశం ఇచ్చాడు. ఇచ్చినటువంటి అవకాశాన్ని ఆమె చేజార్చుకుంది. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క అవకాశం ఇస్తాడు. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాలి. దేవుడు ఈమెకు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు అవకాశాలు ఇచ్చాడు. ఐదు అవకాశాలను కూడా చేజార్చుకుంది. ఏంటి ఆ ఐదు విషయాలు, ఆ ఐదు అవకాశాలు మేము ముందుంచుతాను. ఇంతకీ గోమెరు అనేటువంటి పేరుకు అర్థం ఏమిటంటే, అర్థం చాలా బాగుంటుంది. కుటుంబం కొరకు నిలబడేది అనేటువంటి అర్థం. మరి ఆమె కుటుంబం కొరకు నిలబడిందమ్మా. పేరుకి ఆమె అర్థానికి అసలు పొంతనే ఉండదు. ఇంకొక ప్రశ్న మీకు వేయాలని ఆశపడుతూ ఉన్నా. దేవుడు హోషేయతో చెప్పాడు, ఇశ్రాయేలులు వ్యభిచారం చేస్తూ ఉన్నారు కాబట్టి నువ్వేం చేయాలి? వ్యభిచారం చేసుకోవాలి. దేవుడు ఎక్కడైనా హోషేయకు గోమెరును పెళ్లి చేసుకోమని చెప్పాడమ్మా?
మీరు అక్కడ కొంచెం జాగ్రత్తగా చూడండి, ఒకసారి అర్థమవుతుంది మీకు. దేవుడు హోషేయను గోమెరును వివాహం చేసుకోమని చెప్పలా. ఏమని చెప్పాడు? నువ్వు వెళ్ళి వ్యభిచారం చేసేటామె చేసుకోమన్నాడు. అంటే దేవుని యొక్క ప్రణాళికలో గోమెరు లేదు. ఉందమ్మా? దేవుని ప్రణాళికలో గోమెరు ఉంటే దేవుడే హోషేయతో చెప్పేవాడు, హోషేయ వెళ్ళి అక్కడ గోమెరు అనేటువంటి వేశ్య ఉంటుంది, ఆ వేశ్య నువ్వు వివాహం చేసుకో అని చెప్పొచ్చు. కానీ గోమెరు దేవుని యొక్క ప్రణాళికలో లేదు. దేవుని యొక్క సెలక్షన్స్లో గోమెరు అనేటువంటి స్త్రీ అసలు లేనే లేదు. దేవుడేం చెప్పాడంటే, హోషేయ నువ్వు వెళ్ళి ఒక వేషం చేసుకో. దేశమంతా వేశ్యలే. ఎందుకని ఇశ్రాయేలు అందరూ అక్కడ ఎలా ఉన్నారమ్మా? దేవుణ్ణి విసర్జించి వ్యభిచారించి ఉన్నారు అనేటువంటి మాట మనం ముందు చదివాం కదా. అంటే ఎక్కడ చూసినా వ్యభిచారము. పోయిన వారం కూడా మనం విన్నాం కదా, వ్యభిచారం మనకు అలవా ఏమైపోయిందమ్మా? అలవాటైపోయింది, వాడుక అయిపోయింది. ఎక్కడ చూసినా ఈ వ్యభిచారం గలవారే. దేవుడు చెప్పిన వెంటనే హోషేయ ఏం చేశాడంటే వెళ్ళుంటాడు ఒక ఇద్దరు దగ్గరికి, ముగ్గురు దగ్గరికి. అమ్మ దేవుడు నన్ను వివాహం చేసుకోమన్నాడు, నేను పలానా పలానా అని ఒక ఇద్దరు దగ్గరకో ముగ్గురు దగ్గరకో హోషేయ వెళ్ళుని ఉంటాడు. వెళ్ళిన వాళ్ళందరూ మాకు ఆ దారి కరెక్ట్ కాదు, మాకు ఈ దారే బాగుందని చెప్పి రిజెక్ట్ చేసేసి ఉంటారు. ఒక ఇద్దరు ముగ్గురు అడిగిన తర్వాత ఈ మాట మనం ఒకసారి చూద్దాం చూడండి. మూడవ వచనంలో, కాబట్టి అతడు పోయి దిబ్లాయీము కుమార్తె అయిన గోమెరును పెండ్లు చేసుకొనెను. దేవుడు చెప్పిన ఆమెను వివాహం చేసుకోవాలా? ఈయన వేశ్యలందరి దగ్గరికి వెళ్తే ఒక వేశ్య దొరికింది, ఒక వేశ్య యాక్సెప్ట్ చేసింది వివాహం చేసుకోవడానికి. ఆమె ఎవరు అంటే దిబ్లాయీము కుమార్తె అయిన గోమెరును పెండ్లు చేసుకొనెను. అమ్మ దేవుని యొక్క సెలక్షన్స్లో లేనటువంటి ఈ గోమెరు ఇప్పుడు ఎవరి సెలక్షన్లోకి వచ్చిందంటే హోషేయ సెలక్షన్లోకి వచ్చింది. హోషేయ సెలక్షన్లోకి వచ్చిందంటే ఇప్పుడు ఆటోమేటిక్గా ఎవరి ప్రణాళికలోకి వచ్చినట్లు? దేవుని యొక్క ప్రణాళికలోకి వచ్చినట్లే కదా. ప్రెజెంట్ హల్లెలూయా. మొట్టమొదటిగా ఈ ప్రణాళికలోకి వచ్చింది. దేవుని యొక్క ప్రణాళికలోకి రావటం అంటే మా ఎంత గొప్ప భాగ్యము, ఎంత గొప్ప ధన్యత. దేవుని యొక్క ప్రణాళికలోకి వచ్చినటువంటి ఈ గోమెరు ఆ వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుందా అంటే అమ్మా సద్వినియోగపరుచుకోవాలి. మొదటిగా సెలక్షన్ ప్రణాళికలోకి వచ్చిన ఆమె ఆ అవకాశాన్ని చేజార్చుకుంది. కొంచెం ముందుకు వెళ్తే హోషేయ వెళ్ళాడు, ఆమెతో మాట్లాడాడు, ఆమెను కన్విన్స్ చేశాడు. ఏదో విధంగా హోషేయను వివాహం చేసుకుంది. ప్రజలు హల్లెలూయా. ఒక వేశ్యకు వివాహం అవ్వటం అనేది ఇంపాసిబుల్. అది ఆ దారటు ఈ దారిటు. హోషేయ ఏం చెప్పాడో తెలియదు. మేబీ వెళ్ళి, అమ్మా దేవుడు ఇలా చెప్పాడు, ఇశ్రాయేలు వ్యభిచారం చేస్తున్నారు కాబట్టి వివాహం చేసుకోమన్నాడు, మరి నాకు ఇంకెవరు వేషలు దొరకలేదు, నీ దగ్గరకు వచ్చినంటే అవేమనాలే, చెప్పించి కొడతాను, మళ్ళీ నేను నీ కంటికి ఎలా కనపడతాను అంటది. అవునా కదా? క్యాజువల్గా మాట్లాడుకోవాలంటే ఎంతమంది దగ్గరికి వెళ్ళి ఉంటాడో, ఎన్ని తిట్లు తిని ఉంటాడో, ఏదో విధంగా కన్విన్స్ చేసి ఆమెను వివాహం చేసుకున్నాడు. వివాహము అనేది లేనటువంటి ఆమె జీవితంలోనికి అమ్మ వివాహం వచ్చి పడింది. ప్రజలు హల్లెలూయా. ఆ వివాహం కూడా ఎలాంటి వివాహము అంటే అమ్మ హోషేయ అనేటువంటి జీవితంలోకి వచ్చాడు. దేవుని యొక్క ప్రవక్తగా ఒక ఇశ్రాయేలు జాతికి, ఇశ్రాయేలు గోత్రానికి చెందినటువంటి వ్యక్తి ఆమె జీవితంలోకి వచ్చాడు. దేవుడు మెచ్చినటువంటి వ్యక్తి ఆమె జీవితంలోకి వచ్చాడు. చెడు త్రోవలోకి వెళ్ళేటువంటి ఆమెకు చక్కటి మంచి భర్త రావటం అనేది ఎంత గొప్ప అవకాశం, అవునా కదమ్మా? దేవుని యొక్క ప్రణాళికకు వచ్చింది, ఆ అవకాశం చేజార్చుకుంది. వివాహము అనేటువంటి అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని కూడా చివరం చేసుకుందామా, చేజార్చుకుంది. చక్కటి మంచి భర్త వస్తే ఇక ఆ రోత పాత గత జీవితం అంతా విడిచిపెట్టేసి చక్కటి వివాహ వ్యవస్థలోనికి వచ్చి, చక్కటి కుటుంబ వ్యవస్థలోనికి వచ్చి చక్కగా తన జీవితాన్ని, తన సంసారాన్ని ముందుకు కొనసాగించుకోవాల్సినటువంటి గోమెరు తిరిగి అదే రొచ్చులోనికి, తిరిగి అదే పాపంలోనికి ఆమె వెళ్ళిపోయింది. ఆ విధంగా రెండవ అవకాశాన్ని చేజార్చుకుంది. ఒకటి దేవుని ప్రణాళికలోకి వచ్చి అవకాశం చేజార్చుకుంది. రెండవది దేవుని యొక్క కృపను బట్టి వివాహ వ్యవస్థలోనికి వచ్చింది, ఆ వివాహం అనే అవకాశాన్ని కూడా చేజార్చుకుంది. మూడో అవకాశం చూద్దాం. వేశ్యలకు సంతానము పొందటం అనేది అది దేవుని కృప అనుకోవాలంతే. ఎందుకంటే వాళ్ళ పరిస్థితులు ఎలాంటివి, వారి యొక్క జీవిత విధానం ఎలాంటిది. హోషేయ గ్రంథం మీరు తర్వాత చదువుకోండి. ఆ దేశం అటువంటి స్త్రీలను డబ్బులకిచ్చి వేరే వాళ్ళకి అమ్మేసేవాళ్ళంట. వాళ్ళు ఆ వ్యభిచారమైన కోపంలోనికి డబ్బును ఎరగా చూపించి ఆ రొచ్చులకు దించేసేవాళ్ళు. వాళ్ళ యొక్క బ్రతుకులు చీకటి బ్రతుకులు అమ్మ అసలు ఎంత నలిగిపోయినటువంటి వారి జీవితంలోనికి సంతానము దొరకటము, సంతానము కలగటం అనేది బా ఎంత గొప్ప భాగ్యము, అవునా కదమ్మా?
దట్టు మొట్టమొదటిగా పుట్టినటువంటి బిడ్డ ఎవరనుకున్నారు? ఆడపిల్ల కాదు, మగపిల్లడు పుట్టాడు. మగపిల్లడు అంటే ఎంతో కొంత మక్కువ ఉంటుంది కదా, మగపిల్లడు పుట్టాడు. చాలయ్యాక నా జీవితానికి, ఇంకా నేను ఆ బ్రతుకులోనికి వెళ్ళనయ్యా, ఎందుకు పనికిరాని నన్ను ఒక కుటుంబ వ్యవస్థలోకి తీసుకోవచ్చు, చక్క పండంటి మగబిడ్డని ఇచ్చావు, ఇక నాకు ఈ జీవితానికి చాలయ్యా అని చెప్పుకుని సద్వినియోగపరచుకోవాలి అవకాశాన్ని. సద్వినియోగపరచుకుందమ్మా, అవకాశాన్ని కూడా చేజార్చుకుంది. తర్వాత రెండవ కుమార్తె పుట్టింది. రెండవ కుమార్తె తర్వాత మూడవ కుమారుడు పుట్టాడు. ఆ పేర్లు మీకు చూపించి నేను కొంచెం ముందుకు వెళ్ళేటువంటి ఆ ప్రయత్నం చేస్తాను. మొదటి పుట్టినటువంటి కొడుకుకి నాలుగవ వచనంలో యెహోవా అతనికి ఇలాగు సెలవిచ్చెను, ఇతనికి యెజ్రాయేల్ అని పేరు పెట్టుము అని చెప్పి గత శుక్రవారం చెప్పాము. యెజ్రాయేలు అనేటువంటి పేరుకు అర్థం ఏమిటి అంటే దేవుడు చెదరగొడతాడు అనేటువంటి అర్థం. కొంచెం కిందకు వస్తే కుమార్తె పుట్టింది. కుమార్తెకు ఏం పేరు పెట్టమన్నాడు అంటే లోరుహామా అని పేరు పెట్టమన్నాడు. లోరుహామా అనేటువంటి అర్థం ఏంటంటే దేవుడు ఇంకా జాలి నొందడు అనేటువంటి అర్థం. తర్వాత మళ్ళీ మహాకృపను బట్టి మళ్ళీ సంతానం కలిగింది. ఏం పేరు పెట్టిందమ్మా? లో అమ్మి, నా జనము కాదు అని పేరు పెట్టారు. ఒక కొడుకు పుట్టగానే ఇక సంతోషపడిపోవాలి. దేవుని యొక్క మహాకృపను బట్టి పాలు విడిచిన వెంటనే అటువంటి పదం అక్కడ చూడండి, మీకు కనపడుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు సంతానాలు. అవునా కదమ్మా? మూడు సంతానాలు. మీకు అర్థం అవ్వడానికి చెప్తూ ఉన్నాను. ఒక కొడుకుతోనే వాళ్ళ జీవితం ఏదోటి అయిపోవాలి, అయితే అటు లేకపోతే ఇటు అయిపోవాలి. ముగ్గురు పిల్లలు పుట్టారు అంటే వివాహ వ్యవస్థలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయినట్లు? మూడు సంవత్సరాలు అంటేనే కదమ్మా, మూడు నాలుగు సంవత్సరాలు అంటే కదా. పిల్లలు పుట్టారు అంటే వాళ్ళ జీవితము కొంచెం పర్లేదు, బాగానే వెళ్ళినట్టు కదా. అంటే నాలుగు సంవత్సరాలు అటు ఇటుగా వాళ్ళు సంతానము కలిగింది అంటే అటు ఇటు కొంచెం మంచిగా ఉంటుంది వాళ్ళ జీవితాలు. అంటే ఇక ఆమె సెటిల్ అయిపోయింది అనుకున్నారు అందరూ, కుటుంబ వ్యవస్థలో నిలదొక్కుంది అనుకున్నారు అందరూ. ఆ అవకాశాన్ని కూడా గోమెరు ఏం చేసిందమ్మా? చేజార్చుకుంది. ఒక మాట మనం పోయిన వారం కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాం. దేవుడు ఏం చెప్పాడంటే, వ్యభిచారము చేయు స్త్రీను పెండ్లాడి వ్యభిచారము వల్ల పుట్టిన పిల్లలను తీసుకోనమని చెప్పాడు. అంటే భార్య కూడా వ్యభిచారం చేసే భార్య, పిల్లలు ఎలా ఉంది అక్కడ? ఆ పదం మీరు చూడండి ఏముంటుందో, ఆ పదం ఏముందో చూడండి. పదం ఏమిటి అంటే వ్యభిచారం వల్ల పుట్టిన పిల్లలు. పిల్లలు వ్యభిచారం వల్ల ఎలా పుడతారు?
ఆ పదం మీకు అర్థమవటం కోసం కింద వచనం మీకు కనపడుతుంది కూడా. మూడవ మూడవ వచనం రెండో భాగం, ఆమె గర్భవతి అయి అతనికి ఒక కుమారుని కనెను. అంటే పిల్లలు వ్యభిచారం వల్ల పుట్టిన పిల్లలు కాదు. అర్థమైందమ్మా? వాళ్ళు ఎవరికి పుట్టారు అంటే హోషేయ గోమెరుకు పుట్టారు. అంటే కుటుంబ వ్యవస్థలో కొంచెం బలపడ్డారు. బలపడ్డారు అనేటువంటి సమయానికి ఆ అవకాశాన్ని గోమెరు చేసుకుందామా, చేతుల నాశనం చేసుకుందాం. ఐదో పాయింట్ చెప్పి నేను ముగించేస్తాను. ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత ఆమె జీవితం ఏమైంది అంటే మెదడులో ఒక చిన్నపాటి పురుగు పుట్టింది. ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత ఎవరికైనటువంటి ఆలోచన వస్తుందమ్మా అసలు? ఇద్దరు పిల్లలు, ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె, పన్నెండు వాళ్ళు. భర్త వల్ల ఒక చిన్న రెమ్మార్కు కూడా ఆమెకు లేదు. దేవుని యొక్క విశ్వాసంలో ఆ కుటుంబం ఉంది. అంత చక్కటి కుటుంబము. అంతకుముందు పిల్లలు పుడితే పిల్లలకు చెడ్డ పేరు వచ్చేదేమో. వ్యభిచారం తర్వాత వివాహమయ్యి పిల్లలు పుట్టిన పిల్లలకి మేబీ చెడ్డ పేరు వచ్చేదేమో. కానీ ఇక్కడ హోషేని వివాహం చేసుకోవటం వల్ల పిల్లలకు కూడా చెడ్డ పేరు రాదు, పిల్లలకు కూడా మచ్చరాదు, కుటుంబానికి కూడా మచ్చరాదు. అంత మంచి భవిష్యత్తు ఉన్నటువంటి ఈమె మెదడులో ఒక చిన్న పురుగు పుట్టింది. తిరిగి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయిందమ్మా? వ్యభిచారంలోకి వెళ్ళిపోయింది. దేవుడు ఏం చెప్పాడంటే, హోషేయ వెళ్ళి తీసుకొచ్చుకో. అక్కడ ఆమె వల్ల ఎంతైతే డబ్బులు పెట్టుబడి పెట్టారో ఆ పెట్టుబడి తిరిగి చెల్లించి ఆమెను తిరిగి తీసుకొచ్చుకున్నాడు. వ్యభిచారంలోనికి వెళ్ళిన అమ్మాయిని తీసి తీసుకొచ్చుకున్నాడు. తిరిగి తీసుకొచ్చిన తర్వాత ఆమె ఆ అవకాశాన్ని కూడా చెడగొట్టుకుంది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఐదు అవకాశాలు గోమెరు చేజేతుల నాశనం చేసుకుంది. బైబిల్లో ఒక స్త్రీ ఉంటుంది, ఆమె కూడా వేశ్యే. కానీ ఆమెను వేశ్య అని ఎక్కువగా పిలవరు, చక్కగా పేరెట్టి పిలుస్తారు. ఆమె రాహాబు. రాహాబు వేశ్య, నువ్వు చెప్పావు కూడా వేశ్య. అవకాశం, ఒక్క అవకాశం వచ్చింది, నీవు సేవ్ చేస్తే మేము నిన్ను సేవ్ చేస్తాం. ఒకే ఒక్క అవకాశం. ఏం చేస్తాం మామ? ఒడిసి పట్టుకుంది అంతే. ఒక్క అవకాశం ఒడిసి పెట్టుకుంది. కానీ ఈమె ఐదు అవకాశాలు వచ్చాయి. దేవుడు మంచి బలమైన ఫౌండేషన్ వేశాడు ఆమెకి. అసలు ఈమె దేవుని ప్రణాళికలోనే లేదు. ఉందమ్మా, నువ్వు వెళ్ళి ఏదో ఒక వేషం చేసుకోమంటే హోషేలో ఏమో చేసుకున్నాడు. దేవుని యొక్క ప్రణాళికలో లేనటువంటి ఈమెను దేవుడు ఒకటి కాదు రెండు కాదు ఐదు అవకాశాలు ఇస్తే ఎవరైనా హ్యాపీగా బతకాలి. కానీ ఏం చేస్తుందంటే ఇచ్చినటువంటి ఐదు అవకాశాలను చే చేతులారా నాశనం చేస్తుంది. ఇలాంటి వాళ్ళ గురించి ఒక మాట, ఆ ఒక్క మాట చదివి నేను ముగించేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రయత్నం కాదు, ముగించేస్తాను. యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము, యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. అరణ్యమునకు అలవాటు పడిన అడవిగాడిదవు, అది దాని కామురత వలన గాలి పీల్చును. అమ్మా ఏమని రాయబడి ఉంది? యూదావారి గురించి దేవుడు యిర్మీయాతో చెప్తున్న మాట, యూదావారిని ఉద్దేశించి దేవుడు చెప్తున్న మాట ఏంటయ్యా ఆ మాట అంటే, యూదావారులారా మీరు ఎటువంటి వారు అంటే ఎటువంటి వారు? అడవి గాడిద లాంటి వారు. ఈ అడవి గాడిద ఏం చేస్తుందంటే మనుషుల దగ్గర తీసుకొస్తే మనుషుల ఇళ్ళలో ఏమి ఉండదు. తీసుకొచ్చి కొంచెం అలవాటు చేసుకుంటూ ప్రయత్నం చేసినా తిరిగి పల్లెత్తున ఎక్కడికి వెళ్ళిపోద్దమ్మా? అరణ్యంలోనికి వెళ్ళిపోతుంది. ఇళ్ళ దగ్గర ఉంటే ఈమె యొక్క ఈ అడవి గాడిద యొక్క కామరతకు కుదరదని ఈ అడవి గాడిదలు అరణ్యంలోనికి వెళ్ళిపోతాయి. వారి జీవితాలు ఎలా ఉంటాయంటే, ఆ మాట చూడండి అసలు ఎంత దారుణంగా ఉంటుందంటే, అది దాని కామతురత వలన గాలి పీల్చునంట. అంటే అది పీల్చే గాలి కూడా కామమేనంట. అడవి గాడిద పీల్చే గాలి కూడా కామంతోనే గాలి పీలుస్తుంది అంట. అంటే ఊపిరి కూడా కామంతోనే ఊపిరి పీలుస్తుంది అంట అడవి గాడిద. ఈ గోమెరు పరిస్థితి కూడా అలాంటిదే. అడవి గాడిద అరణ్యంలో ఉంటే, అరణ్యం ఉన్నటువంటి అడవి గాడిద ఇంటికి తీసుకొస్తే ఇంటి దగ్గర ఉండాల్సిన ఈ అడవి గాడిద తిరిగి ఎక్కడికి వెళ్ళిపోయిందమ్మ? తిరిగి అరణ్యంలోకి వెళ్ళిపోయింది. ఈ వ్యభిచారం వచ్చినటువంటి ఈ గొమేరును తీసుకుని హోషేయ వివాహం చేసుకుంటే తిరిగి మేము ఎక్కడికి వెళ్ళిపోయిందమ్మా? ముగ్గురు పన్నెండు ముగ్గురు బిడ్డల కన్నా తర్వాత మంచి భవిష్యత్తు వచ్చిన తర్వాత తిరిగి అదే రొచ్చులోనికి అదే గొచ్చులోనికి ఈమె వెళ్ళిపోయింది. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు తర్వాత ఏం జరిగింది అనే దాని గురించి ఆమె గురించి రాయలా. ఎందుకు రాయలేదంటే తర్వాత ఏమైంది ఎవరికి తెలియదు. నేను తర్వాత చాలా బుక్స్ చాలా రెఫర్ చేశాను, అసలు ఎక్కడ గోమెరు గురించి ఏం రాయబడలా. ఎందుకంటే ఆమె గచ్చులోకి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు ఇష్టపడలా, అసలు ఆమె దేవుడు ప్రణాళికలోనే లేదు. కానీ తీసుకొస్తే అవకాశం చెడగొట్టుకుంది. దేవుడు ఏం చేశాడమ్మా? తీసి పక్కన పడేశాడు అంతే. నిజమే, మనం కూడా దేవుని కాదని చేసేటువంటి ప్రతి పని దేవునికి ఇష్టం లేనివే. మనం ప్రార్థన చేస్తాం, ప్రతిసారి ప్రార్థన చేస్తాం, దేవా ఈసారికి నా తప్పు క్షమించి, ఎక్కడి నుంచి అమ్మో అసలు చాలా దూరంగా ఉంటానయ్యా, ఇదే లాస్ట్ అయ్యా, ఎక్కడి నుంచి నేను చాలా జాగ్రత్తగా ఉంటానయ్యా. వారం వారం, రోజు రోజు, సంవత్సరం సంవత్సరం చేసేటువంటి ప్రార్థనలు ఇవే. ఈ పట్టే లాస్ట్, ఇదే లాస్ట్, ఇదే ఫైనల్, ఇంకా అసలు చేయనయ్యా, ఇంకా చూడనయ్యా. ఎన్ని కమిట్మెంట్లు ఇస్తామంటే అన్ని కమిట్మెంట్లు ఇస్తాం. కానీ ఎప్పటికప్పుడే ఈ అడవి గాడి లాంటి బ్రతుకులు అయిపోయి మన బ్రతుకులనే. దేవుడు చూస్తూ ఊరుకున్నటువంటి దేవుడు కాదు. బావిలోనికి ఒక మనిషి పడిపోయాడు బై మిస్టేక్. అతన్ని పైనుంచి తాళ్ళేసి లాగేట ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అతను ఏం చేయాలి, పట్టుకుని ఏదో విధంగా గోడ గుద్దుకున్న దాన్ని గుద్దుకున్న గాయలే పైకి రావాలి. సగం దూరం వచ్చి వదిలేసి, సగం దూరం వచ్చి వదిలేశారు అనుకో, ఒక ఐదు సార్లు ఒక పది సార్లు చూస్తారు. తర్వాత ఏం చేస్తారు, సీరియస్ వార్నింగ్ వేస్తారు. ఎందుకంటే అతని కోసం వాళ్ళు దూకలేరు కదా. ఇంకో రెండు మూడు సార్లు చూస్తారు, లేకపోతే నీ ఇష్టం నీ కర్మరానే వదిలిపెట్టి వెళ్ళిపోతారు. దేవుడు కూడా మనకి ఎన్నో అవకాశాలు ఎన్నో అవకాశాలు ఎన్నో అవకాశాలు ఇచ్చారు. కానీ మనము కూడా మన ఆలోచనలు, మన క్రియలు, మన తలంపులు మేబీ అడవి గాడిద వల్ల ఉన్నాయేమో, గొమేరులాగా ఉన్నాయేమో. దేవుడు మనల్ని గోమెరు లాంటి జీవితాన్ని జీవించడం దేవుడు ఆశపడతల్లా. రాహాబులాగా ఆ వచ్చినటువంటి అవకాశాన్ని ఒడిసి పట్టుకుంటే ఆమె మాత్రమే కాదు, ఆమె కుటుంబం అంతా కూడా రక్షించబడింది. గొమేరుకు వస్తే చక్కగా పన్నంటి ముగ్గురు బిడ్డలు మంచి భర్తను వదిలేసి రొచ్చులోకి వెళ్ళిపోయింది. ఇద్దరు వేషులే, కానీ వాళ్ళ బ్రతుకులు ఎంత గొప్పవో చూడండి. అందుకే రాహాబు వేషం తక్కువ అంటాం, రాహాబు అని ఇష్టపడతాం. కానీ ఇక్కడ గోమెరు వేష అయినటువంటి గోమెరు. ఇంకా తర్వాత బైబిల్లో ఎక్కడ చూసినా గోమెరు గురించి ఉండదు. అదే రాహాబు గురించి పాత నిబంధనలో వ్యక్తి అయినా సరే కొత్త నిబంధనలో మూడు సార్లు ఉంటుంది ఏకంగా. కానీ ఇక్కడ పాత నిబంధనలు ఒకసారి రాసిన తర్వాత ఇంకెక్కడ చూసినా ఆమె గురించి రాయబడలేదు అంతే. ఏంటి మనం నేర్చుకోవాల్సింది గోమెరు వల్ల అంటే, మన సాక్ష్యం చాలా ప్రాముఖ్యమమ్మ. గోమెరులా కాకుండా రాహాబులాగా ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుని ముందుకు వెళ్దాం. అవకాశాలు మాత్రం చేజార్చుకోవద్దు. ఇదే ఫైనల్, ఇదే ఫైనల్, ఇదే ఫైనల్, ఇదే ఫైనల్ అని మనం ఎన్నిసార్లు ప్రార్థన చేస్తాం. ఎప్పటికైనా మన స్థితిగతులు మార్చుకుని దవ ఇంతవరకు నన్ను క్షేమంగా వచ్చు, ఎక్కడి నుంచి నీవిచ్చినటువంటి ఈ అవకాశాన్ని చేజార్చుకోకుండా ముందుకు కొనసాగుతాను, సహాయం చేయమని ప్రార్థన చేద్దాం. అటు కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక.